లత గారు నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
చాలా మంది ధర్మ సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్ అంటే మాట వినడం వేరు, కొద్దిగా ఇంకో మార్గంలో వెళ్ళటం వేరు. ఇంకో మార్గం కూడా రకరకాల మార్గం. ఒక్కొక్కళ్ళు ఏదైనా బానిసలు అవ్వచ్చు, లేదంటే వేరే అంటే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని చెప్పి ఇలాంటి బాధలు పడుతున్నారు. అటువంటి వాళ్ళకి ఆ సమస్యలన్నీ పోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది, ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించాలి, ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
మనము ఇప్పుడు నవరాత్రులలో మాట్లాడుకుంటున్నాం కదా, ఒక విషయం అమ్మవారి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు అమ్మవారు పతి సేవ చేస్తుంది అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. అమ్మవారు కూడా అంత శక్తి స్వరూపిణి కూడా పతి సేవే చేసుకుంటుంది. అంటే ఈ కాలంలో పతి సేవ చేయడం ఏమిటి, కాళ్ళు పట్టడం ఏమిటి అనే మాట వస్తోంది. కాళ్ళు పట్టమని కానీ ఇంకో రకంగా ఉండమని కానీ నేను చెప్పను, కానీ ప్రతి వారు కూడా వారిలో ఉండే ఆ కోపతాపాలను కొంచెం తగ్గించుకోవాలండి. స్త్రీలైనా సరే, ఇప్పుడు నేను స్త్రీనే, మేము బయటకు వస్తున్నాం, పని చేస్తున్నాం, మనకి సంబంధించిన కొన్ని పనులు అనేవి ఉంటాయండి. వాటిని ఎప్పుడూ కూడా వదిలేయకూడదు. అనొచ్చు మనం, నాకు వర్క్ ప్రెషర్ ఉంది, నాకు ఇది ఉంది అది ఉంది అని. ఏదైనా సరే కొన్ని స్త్రీ మాత్రమే చెయ్యగలదు. అంటే భర్త వేరే దోవలోకి వెళ్తున్నాడు అని అంటే ఒక్కసారి నేను స్త్రీకి చెప్పే విషయం ఏంటంటే, మీరు ఎక్కడన్నా ఒక స్టెప్ ఎక్కడన్నా తప్పటడుగు వేస్తున్నారా ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోవడంలో తప్పులేదు.
తప్పులేదు కదండి.
తప్పులేదు కదా.
వాళ్ళ వైపు అంటే ఈ భార్య వైపు ఏమైనా తప్పు ఉందా?
ఫస్ట్ మనల్ని మనం పునఃపరిశీలన చేసుకోవాలి.
నా వైపు ఏమైనా ఉందా?
నా వైపు ఏమైనా ఉందా, నేనేమైనా అంటున్నానా, నేనేమైనా చేస్తున్నాను అంటే అక్కడ మీరు ఆడవాళ్ళని సమర్థించట్లేదు అని కాదు నేను అంటున్నది. నేను మగవాళ్ళని సమర్థించను. ఎందుకంటే ఒకసారి వివాహ బంధంలోకి వెళ్ళిన తర్వాత స్త్రీ ఎటువంటిదైనా సరే ఆ స్త్రీతోటి ఉండాల్సినది భర్తే. ఆ స్త్రీ అలా బిహేవ్ చేస్తోందంటే దానికి కారణం కూడా భర్తే. నేను ఇది కూడా అంటున్నాను. కాబట్టి ఏంటంటే ఇద్దరూ కూడా ఒకసారి పునఃపరిశీలన చేసుకోవటం అనేది చాలా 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 అవసరం. తర్వాత మనం ఎన్ని ఎన్ని పనులు చేసినా కూడా, అంటే ఏంటి, మనం మామూలుగా చేసుకుంటే పరిహారాలు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ, ముందర అసలు మనలో ఏంటి ఫాల్ట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు అనారోగ్యం వస్తే ముందర మందులకు వెళ్ళిపోతావా, ముందర డాక్టర్ దగ్గరికి వెళ్తావా? ముందర డాక్టర్ దగ్గరికి వెళ్తాం, కరెక్టేనా? డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రిస్క్రైబ్ చేసిన మందులు మనం వేసుకుంటాం. అంతేగాని నాకు అనారోగ్యం వచ్చిందని చెప్పి నా దాననే మందులు వేసేసుకొని నా దాన నేను బ్లడ్ టెస్ట్కి వెళ్ళిపోను కదా. ఇదే రూలు ప్రతి ఒక్క భార్యాభర్త కూడా ఫాలో అవ్వాలి. ఇది అందరికీ వర్తిస్తుంది, కొత్తగా పెళ్ళైన వారైనా సరే, కొంతకాలం గడిచిన వారైనా సరే. పునఃపరిశీలన చేసుకోవడం చాలా చాలా అవసరం. స్త్రీ గనక అంటే విపరీతంగా గనక ఇంట్లో ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా వాళ్ళ కర్మ అలా ఉంటే మనం చెయ్యలేమంటే ఇక్కడ ఇంకా అనేక రకాలుగా మనకి చెప్తూ ఉంటారు. బట్ చాలా వరకు కూడా ఎందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి ఇంట్లోని పురుషుడు కూడా ఆలోచించుకోవాలి, అలాగే స్త్రీ కూడా ఆలోచించుకోవాలి. దీంతో పాటు ఇప్పుడు మీరు అడిగినట్టు పరిహారాలు ఏం చెయ్యాలి?
మనకి మామూలుగా ముందుగా అయితే సౌందర్య లహరి ఉంది కదండి, చాలా మందికి తెలుసు. సౌందర్య లహరిలోని 35వ శ్లోకాన్ని వీళ్ళు ప్రతిరోజు చదువుకోవాలి. అట్లీస్ట్ ఒక 3 సార్లు, 3 సార్లు అన్నా చదవాలి.
3 సార్లు.
లేదు అని అంటే మామూలుగా దుర్వాస మహాముని ఇలాగా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు కలుగుతున్నప్పుడు వీరి కోసం అని చెప్పి ప్రత్యేకంగా స్వయంవర పార్వతీ మూల mantram అని ఒకటి ఉంది. స్వయంవర పార్వతీ మూల mantram. ఈ స్వయంవర పార్వతీ మూల మంత్రాన్ని ప్రతిరోజు 1000 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ ప్రతిరోజు చదవాల్సిందే.
ఓకే అండి.
మా దగ్గర టైం లేదు, మొన్న ఒకరెవరో మా ఇంట్లో తులసి లేదు ఏం చేయమంటారు అన్నారు. ఏం చేస్తామండి, వెళ్ళి తులసి తెచ్చుకోవాలి అంతేనా? అలాగే మనకి కావాలి, నేను ఈ భర్తతో ఉండాలి, నా భర్త మారాలి అని కోరుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు టైం తీసుకోవాలి.
అనుకున్నప్పుడు టైం చూసుకోవాలి, అవకాశం వాళ్ళు కల్పించుకోవాలి.
అంతేగాని మా అమ్మ చేస్తే బాగుంటుందా, మా నాన్న చేస్తే బాగుంటుందా అంటే ప్రాబ్లం మీకా మీ అమ్మగారికా? ఇది గమనించుకోవాలి. చాలా మంది అడిగే ప్రశ్నలు ఇవేనండి. అంటే నాకు టైం లేదు, నా భర్తతో నాకు అనురాగం కావాలి, నా భర్త తప్పటడుగులో వేస్తున్నారు, నా భర్త వేరే మార్గంలో ఉన్నారు, వారిని మార్చుకోవాలి, కానీ నాకు టైం లేదు. నీకే టైం లేకపోతే ఆయన మనకి టైం ఏమిస్తారండి? టైము ఇద్దరూ తీసుకోవాలి.
తీసుకోవాలి.
అది అందుకని ఏంటంటే స్వయంవర పార్వతి మూలమంత్రం. స్వయంవర పార్వతీ మూల మంత్రాన్ని గనక ప్రతిరోజు ఇలాగా 41 రోజుల పాటు చదివి ఆలయ దర్శనం చేసుకోవాలి. అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. అలాగే అమ్మవారికి దీపారాధన, గుళ్ళల్లో దీపం పెడుతున్నాం కదా, అలాగా దీపారాధన చేస్తూ ఉంటే తప్పనిసరిగా వారి భర్త మారటం కనపడుతుంది.
అవును.
ఇంకొక చిన్న పరిహారం చెప్పుకుందాం. ఇది చదువుతూ ఇప్పుడు సాధారణంగా చాలా మంది నోరు తిరగట్లేదు అంటారు, మంత్రాలు స్పష్టంగా పలకలేకపోతున్నాం అంటారు, పదాలు పలకలేకపోతున్నాం అంటారు. ఇది కంపల్సరీగా చెయ్యాలండి. ఇందులో ఏదో ఒకటైనా చెయ్యాల్సిందే. ఇది చేస్తూ ఇంకొక చిన్న పరిహారం చెప్పుకుందాం. మామూలుగా మనకి రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు చుట్టూరా వీళ్ళు ప్రతి మంగళవారం రోజున ప్రదక్షిణ చెయ్యటం.
అవునండి.
అయితే రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేసేటప్పుడు వీరు పాలు నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళని కొంచెం రావి చెట్టు మొదల్లో అర్ఘ్యంలాగా పోస్తూ ఉండటం.
అవునండి.
చెంబుడు తీసుకెళ్ళిపోయకండి కొంచెం. ఇది మనం ఏంటంటే పరిహారం కోసం చేస్తున్నాం.
కొంచెం. అవునండి.
అలాగే చాలా మంది దీపం పెట్టమంటే రావి చెట్టు మొదల్లో పెట్టొస్తారు. ఎప్పుడూ కూడా అలా పెట్టకూడదు, కొంచెం దూరంగా పెట్టటం. ఒక మంచి ఎర్రటి ప్రమిద తగిలి ఆ చెట్టు ఇదైపోతుంది, మన వల్ల ఇంకొక జీవి పాడవకూడదు.
ఆ వేడి చెట్టుకు తగులుతుందండి, అది కారణం.
అందుకని ఇది ఒకటి గమనించుకోవాలి, మనం పరిహారం చేసుకుంటున్నాం. అలాగే రావి చెట్టు ఒక వేరు తెచ్చుకొని దాన్ని భుజానికి కట్టుకోవటం, ఎర్రటి తాడులో తాయెత్తులాగా కట్టుకుంటే భర్త చక్కగా మాట వింటాడు. అయితే ఇందాక నేను చెప్పినట్టు ఈ ఇందాక చెప్పిన mantram గాని లేకపోతే సౌందర్య లహరిలోని శ్లోకం గాని ఖచ్చితంగా చదువుకోవాలి. అది చదువుతూ ఇది చెయ్యాలి. సపోజ్ ఇవి మాకు చదవటం రావట్లేదు అని అంటే చదువు వచ్చిన ప్రాక్టీస్ చెయ్యాలి.
అవునండి.
చదువు రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ రావి చెట్టు పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది.
అవును. పనిచేస్తుంది. ఇక లత గారు నేను చూసి చాలామంది ఇంటర్వ్యూలు చేస్తుంటారండి. ఈ భర్త ఎందుకు వక్ర మార్గంలో ఇంకొక అక్రమ సంబంధం ఏంటని చూస్తే ఈవిడ రోజు తిడుతుంటది. ఇతను ఏమన్నా మంచిగా చెప్తే బాగుంటుంది, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు, ఇంకా ఇంటికి రాగానే గొడవలు, తనకున్న కష్టాలు చెప్పటం. అలా కాకుండా ఇంటికి వచ్చినప్పుడు ప్రశాంతంగా మాట్లాడడం. ఇదేం చేస్తున్నాడు ఈ అబ్బాయి ఇంకో అమ్మాయి చక్కగా కన్నా అన్నం తింటున్నావా ఈ అడగదు ఈ అమ్మాయి, ఇంట్లో వైఫ్ అడగట్లే. అదే ఫోన్ చేసి లేదా మెసేజ్ పెడుతుంది, అన్నం తిన్నావా కన్నా, బుజ్జి ఇలా మాట్లాడేసరికి ఆడమ్మ ఐస్ అయిపోతున్నాడు అండి. కొద్దిగా నేను ఇంటర్వ్యూలు చేసిన బట్టి నాకు కూడా తెలిసింది ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే అది నాకు చెప్పాడు మాట అండి. ఏమని, ఎలా పడితే అలా మాట్లాడుతుందండి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, అసలు ఇంటికి వచ్చిన అన్నం పెట్టదు, కష్టపడి వచ్చాను ఇలాగ ఏం మాట అట్లా. కొద్దిగా ఆడవాళ్ళు కూడా కొద్దిగా అర్థం చేసుకుని వాళ్ళు కూడా పనిలోకి వెళ్ళొచ్చు. కొద్దిగా ఏంటంటే నిజంగానే ఈ రోజుల్లో అందరూ ఈక్వల్గా పనిచేస్తున్నారు. అయినా సరే కొద్దిగా కొద్దిగా తగ్గి ఉంటే అతను మగవాడు కాబట్టి ఏ అంటే అటు ఇటు అలవాట్లు రావడకుండా ఉండటానికి అవకాశం ఉందండి.
అంటే మగవాడు కనుక అని కాదు, ఆడవాళ్ళు కనుక అని కాదండి. ఒక సంబంధాన్ని నిలుపుకోవాలి అని అంటే ఇద్దరి వైపు కూడా ప్రయత్నం అనేది ఉండాలి.
అది ఉండాలి.
ఇప్పుడు ఇదే పరిహారం ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళు కూడా వాళ్ళ భార్య మాట వినకపోయినా, లేకపోతే వారు అనుకున్నట్టుగా భార్య లేకపోయినా, భార్యకి చెడు వ్యసనాలు ఉన్నా, ఇది కూడా చెప్తున్నాను, భార్యకి చెడు వ్యసనాలు ఉన్నా వాళ్ళైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు,
అవును. చేసుకోవచ్చు. ఇది ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇద్దరికి పనిచేస్తుందండి.
ఇద్దరికీ పనిచేస్తుంది.
చాలా మంచి విషయాలు చెప్పారండి లత గారు. నమస్కారం.
నమస్తే.